నీతిని అనుసరించి నడుచుకొనుడి కర్ష్యా గ్రంథము యాభై ఆరో అధ్యాయము ఒకటో వచ్చినము నీటిమంతుల నివాస స్థలమును దేవుడు ఆశీర్వదించును పట్టుపగల వరకు వేహవ వెలుగు తేజరిల్లునట్లు నీటిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును ఎహోవా నీతిమంతులను ఆకలిగొననియడు నీటి మంతులను జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరము నీటిమంతుల నోరు జీవపు ఊట నీతి నాలుక ప్రశస్తమైన వెండి వంటిది నీతి ఆశించినది వారికి దొరుకును నీతి మంతుడు ఎన్నడూ నీతి మరణము నుండి రక్షించును నీతి పిల్లలు వారి తదనంతరము ధన్యులవుతురు నీతిని అనుసరించి నడుచుకున్న ఎడల నీతి నివసించు రాజ్యములో ఉండదు నీతి మంతులు మాత్రమే అందులో చేరదు దేవుడు నిన్ను నీతిమంతునిగా తీర్చి దీవించునుగాక అమేన్